ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. రాజకీయ కక్షతోనే ఆలయ స్వాధీనానికి కుట్ర పడుతున్నారని బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ ఆరోపించారు. రాజకీయ నాయకులు, ఎండోమెంట్ అధికారులు తొత్తులుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసి విరాజిల్లి మెదకు ప్రజలందరినీ కూడా ఆయురారోగ్యాలతో ఉంచడానికి ఆ రామయ్య కొలువుదీరి ఉన్నాడు. అప్పటి నుంచి కూడా స్థానికులమందరము ఈ ఆలయ అభివృద్ధికి, ఆలయ నిర్మాణానికి, ఆలయ నిర్వహణకు అందరము కలిసికట్టుగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో కొంతమందికి ఓర్వజాలక ఈ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎండోమెంట్ యొక్క కన్ను ఈ రామాలయం మీద పడ్డది. అయ్యా, మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఎన్నో గుళ్ళలో ధూపదీప నైవేద్యానికి నోచుకొని పరిస్థితులు ఉన్నాయి. ముందు ఆ గుళ్ళలో మీరు ధూపదీప నైవేద్యాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అక్రమంగా ఈరోజు ఎండోమెంట్ కమిషనర్ నుంచి రంగారావు అనే ఇన్స్పెక్టర్ అక్రమంగా చొరబాటు చేయడం, అతను ఒక గూండాగిరిగా ఒక ప్రభుత్వ ఉద్యోగిని మర్చిపోయి అతను గూండాగిరి ఈ ఆలయంలో చేయడానికి ప్రయత్నం చేశాడు. దానికి మేము స్థానికులమందరం కూడా కలిసికట్టుగా అడ్డుకోవడం జరిగింది. ఎవరు చెప్పినా అతను వింటలేడు. అతను అసలు నిజంగా గుళ్ళ మీద అజమాయిషి, నిజంగా ఎండోమెంట్కుంటే అసలు వాళ్ళు నాస్తికుల ఆస్తికుల అని మేము అడుగుతూ ఉన్నాం. నిజంగా ఆస్తికులైతే ఆ విధంగా మాట్లాడరు. దేవుని మీద భక్తి చిత్తశుద్ధి ఉంటే ఆ విధంగా ప్రయత్నం చేయరు. ఇది కేవలం ఒక హిందుత్వానికి కుట్ర పన్నుతా ఉన్నారు. ఎక్కడైతే హిందువులు మంచిగా జీవిస్తూ ఉన్నారో హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈరోజు మెదకు పట్టణంలోని రామాలయంలో జరిగింది. ఈ కుట్రను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి కుట్రలు ఈ ప్రభుత్వం చేస్తే ప్రజలందరం కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఇకనైనా ఒక మెట్టు దిగి రామాలయ కమిటీ ఏదైతుందో వారు బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలోనే ఎక్కడా కూడా జరగనటువంటి కార్యక్రమాలు, రామ కళ్యాణం అయితేనేమి, అదేవిధంగా ధనుర్మాస ఉత్సవాలు అయితేనేమి, ఎక్కడ కూడా మరి ఏ టెంపుల్లో లేని విధంగా గొప్పగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి ఇంత మంచి క్రమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుంటే వీళ్ళకి ఎందుకంత ఇంట్రెస్టు అంటే దీని మీద కన్ను పడ్డది. ఇక్కడ ఏదో ఆదాయం వస్తుంది, ఆ ఆదాయాన్ని వాళ్ళు తీసుకోవాలి, ఆ ఆదాయాన్ని దాచుకోవాలి, ఆ ఆదాయాన్ని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జేబులో వేసుకోవడానికి చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ ఆదాయానికి లెక్కలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చెప్తారు, ఆదాయ వ్యయాలు ఏమున్నాయో అవన్నీ చెప్తారు. తక్కువ పడితే కూడా అందరం కలిసి చందాలు వేసుకొని కూడా ఈ ఆలయ అభివృద్ధికి అదేవిధంగా పూజలు నిర్వహించడానికి మేము చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఎండోమెంట్ వాళ్ళు ఈరోజు కుట్ర పన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ఏదైతే కుట్ర పన్నిండ్రో దాన్ని తిప్పి కొడుతూ ఉన్నాం. మరొకసారి ప్రయత్నం చేస్తే మెదక్ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. అవసరం అనుకుంటే మెదక్ బంద్ కాలు కావచ్చు, అవసరం అనుకుంటే కమిషనర్ ఎండోమెంట్ కమిషనరేటు ముట్టడి కావచ్చు, ఏదైనా మేము దేనికైనా వెనకంజ వేయం. మెదకులో ఉన్నటువంటి స్థానిక కోదండ రామాలయాన్ని మేమే పరిరక్షించుకుంటాం, మేమే నడిపించుకుంటాం అని చెప్పేసి మీకు తెలియజేస్తాం.